సరదాగా సినిమా చూసేందుకు వెళ్లిన ఆ కుటుంబంలో అనుకోని ఘటన విషాదాన్ని నింపింది. థియేటర్లో జరిగిన తోపులాటలో తల్లి మృతి చెందగా కుమారుడు గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్లో నిన్న రాత్రి పుష్ప 2 ప్రీమియర్ షోలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. సినిమా చూసేందుకు అల్లు అర్జున్ థియేటర్ వద్దకు చేరుకోగానే అభిమానులు పెద్ద ఎత్తున ఒక్కసారిగా లోనికి వెళ్లేందుకు యత్నించారు. ఈ క్రమంలో తీవ్ర తోపులాట జరిగింది. పరిస్థితి కట్టడి చేసేందుకు అభిమానులను పోలీసులు చెదరగొట్టారు. ఈ క్రమంలో సినిమా చూసేందుకు భర్త పిల్లలతో పాటు థియేటర్కు వచ్చిన రేవతి అనే మహిళ, ఆమె కుమారుడు శ్రీతేజ్ తోపులాటలో సొమ్మసిల్లి పడిపోయారు. పోలీసులు వీరిని ఆసుపత్రికి తరలించగా మహిళ మృతి చెందింది. ఆమె కుమారుడు శ్రీతేజ్ బేగంపేటలోని కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఇదే అంశంపై బాధిత కుటుంబ సభ్యులతో మా ప్రతినిధి పవన్ ముఖాముఖి.
ఆర్టీసీ క్రాస్ రోడ్ వద్ద సంధ్యా థియేటర్లో జరిగిన తోపులాటలో నిన్న రేవతి అనే మహిళ మృతి చెందగా వారి కుమారుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ప్రస్తుతం మృతురాలి భర్త కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి అసలు ఘటనకు సంబంధించి ఏం జరిగింది ఏంటని వివరాలు తెలుసుకుందాం. సార్, ఇలా జరగడం అనేది అసలు మీకు తీరని లోటు, దాన్ని ఎవరు పూడ్చలేరు. అసలు మీరు ఎలా వచ్చారు, ఏం జరిగింది, థియేటర్కి ఎప్పుడు వచ్చారు?
సినిమా కోసం అని వచ్చాము. అల్లు అర్జున్ వస్తున్నాను, ఫుల్ క్రౌడ్ ఉండే, మేము చూడలేదు. ముందుకు వెళ్ళగానే నూకారు, తొక్కిసారి అయింది. నేను పక్కకు నిలబడి మా పాపను పట్టుకొని పక్కకున్నాను. మా మిస్సెస్ వాళ్ళు కొంచెం ముందుకు వెళ్తుంటే వెళ్ళారు కదా అని నేను పక్కకి నిలబడ్డా. మా పాపను ఎత్తుకొని పక్కకే ఉన్నాను. కొంతసేపు అయినాక లోపలికి వెళ్ళినాక ఒక 5 minutes 10 minutes నేను అక్కడే వెయిట్ చేసిన. వెయిట్ చేసి ఇట్లా కొంచెం ఫ్రీ కాగానే లోపలికి పోయినా. లోపలికి పోయినాక సీట్లలో ఎవ్వరు ఏం లేరు, పోలీస్ లేరు, అందరు నూకేస్తారు, అంతా అది చేస్తారు.
ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది.
కాల్ చేస్తే కాల్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
థియేటర్లో సెక్యూరిటీ లేదు.
అక్కడనే మొత్తం దోలానా, ఎక్కడ దోలానా ఎక్కడ కనిపిస్తలేదు. మళ్ళీ కాల్ చేసిన, కాల్ చేస్తే స్విచ్ ఆఫ్. 2 times call చేసిన స్విచ్ ఆఫ్ వస్తుంది. అక్కడ ఇక్కడ తిరిగిన, మా పాప ఉంటే ఇంకో అతను ఏమన్నాడు బయట ఒక అతను, మా అన్న పాప ఉందన్న ఇక్కడ ఆల్రెడీ నూకుడు దొక్కుడు అవుతుంది, మీరు వెళ్ళిపోండి అంటే, మా అత్తగారి ఇల్లు పక్కనే రామ్నగర్, అక్కడ తీసుకొని వెళ్ళి అక్కడ డ్రాప్ చేసి నేను రిటర్న్ వచ్చాను. మళ్ళీ రిటర్న్ వచ్చి అక్కడ పోలీస్ వాళ్ళని ఇట్లా మా మిస్సెస్ బాబు కనిపిస్తలేదు సార్ అది ఇది అని అడిగితే, అప్పుడు వాళ్ళు మీ బాబు ఒక వీడియో చూపించారు, ఇతనే అంటే ఇతనే సార్ అది ఇది అని. అప్పటికి చూసే వరకు మొత్తం పడిపోయి ఉన్నాడు. మా మిస్సెస్ ఎక్కడ ఉంది సార్ అంటే ఇంకా ఆచూకీ తెలియదు, ఇక చెప్తాను చెప్తాను అని అన్నారు. నా కొడుకు కూడా 48 అవర్స్ దాకా ఏం చెప్పలేము అంటున్నారు.
అసలు ఈ ప్రమాదానికి, దీనికి ఘటనకు సంబంధించి అసలు కారణాలు ఏమై ఉంటాయి అనుకుంటున్నారు?
అదే అల్లు అర్జున్ వచ్చాడని ఫుల్ క్రౌడ్తోని ఇదైపోయింది. ఎప్పుడు సంధ్యా థియేటర్లో చాలా సినిమాలు వెళ్తాం, హీరో వచ్చిందని చెప్పగానే ఫుల్ పబ్లిక్ వచ్చేసి అక్కడ ఇక్కడ ఎటు కదలకుండా చేసేసినారు. పోలీస్ వాళ్ళు ఉన్నారు కానీ మెయింటెనెన్స్ లేదు, థియేటర్ వాళ్ళు ఉన్నారు లేరు.
ఫుల్ పబ్లిక్తో పాటు ఇది చేసి తీసేశారు మొత్తం.
సో సరిగ్గా ఏడాది క్రితం డిసెంబర్లో మీకు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అయినప్పుడు కూడా మీ భార్య మీకు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్కి సహకరించి మిమ్మల్ని బ్రతికించినట్టుగా కూడా తెలుస్తుంది. అసలు దీనిపైన ఏం చెప్తారు?
ఆమె ఉందని నేను ఉన్నాను సార్. నాకు ఇట్లా ప్రాబ్లం రాగానే ఏం కాదు నేను చేస్తా అని మొత్తం నాకు సపోర్ట్ ఆమెనే ఉంటుండే. ఇప్పుడు నాకు ఏమీ లేకుండా అయిపోయింది.
కాసేపటి క్రితమే మీ అబ్బాయికి సంబంధించి డాక్టర్లతో మాట్లాడడం జరిగింది కదా, డాక్టర్లు ఏం చెప్పారు? బాబు పరిస్థితి ఎలా ఉంది?
అదే కొద్దిగా బ్రీతింగ్ ప్రాబ్లం ఉంది, లంగ్స్లో కొంచెం వాటర్ లెక్క వచ్చినట్టుంది, అతను ఊపిరి తీసుకోలేకపోతున్నాడు. 48 అవర్స్ దాటగానన్నా అయినాక ఏదైనా చెప్తాము అని అంటున్నారు.
మీరు ఎలాంటి సహాయం కోరుకుంటున్నారు? మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ఏం చెప్పాలంటే ఇంకా నా కొడుకు మంచిగా కావాలని చూస్తున్నాను సార్. రీసెంట్గా ట్రాన్స్ప్లాంట్ అయింది, ఒక 50 lakhs వరకు నాకు కూడా ఫైనాన్స్ ప్రాబ్లం అయింది. అది కొంచెం ఇప్పుడే కోరుకుంటున్నాను. కొద్దిగా 9 months అయింది సర్జరీ కూడా అయ్యి. మా టైం బ్యాడ్ లేకుండా వచ్చింది. నా కొడుకుని చూస్తే ఆగుతలేదు. మొత్తం వెంటిలేటర్ పైప్స్ ఇవన్నీ పెట్టి అక్కడ ఆమె అట్లా ఉంది, ఇక్కడ ఈడ ఇట్లా ఉంది.
ఏదన్నా న్యాయం చేయాలి.
మరికొంతమంది వాళ్ళ బంధువులు కూడా మనతో ఉన్నారు, వాళ్ళని అడిగి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు ఏంటి, ఏం జరిగింది, ఎప్పుడు వచ్చారు వాళ్ళ థియేటర్కి, మీకు ఎప్పుడు ఈ విషయం తెలిసింది?
9:30కి వెళ్తారు సార్. నాకు 10:45 కాల్ చేశారు, ఇట్లా అయింది, కనిపిస్తలేరు, ఒక్కోసారి అర్జెంట్ రా అంటే నేను సికింద్రాబాద్లోనే ఉంటాను. నాకు కాల్ చేస్తే నేను వెళ్ళిన. వెళ్ళే వరకు పోలీసు వాళ్ళకి ఆల్రెడీ పోలీసు వాళ్ళకి అన్ని ఇన్ఫర్మేషన్ తెలిసిపోయింది. వాళ్ళకి మీ కొడుకు ఒక్కడే మంచిగా ఉండాలని ఆ స్లాంగ్లో చెప్పింది. ఫస్ట్ వాళ్ళు ఏది ప్రోటోకాల్ సరిగ్గా పాటించలేదు. ఒక సెలబ్రిటీ వస్తుండంటే ఎట్లా వస్తుండో ఎట్లా పోతుండో అన్నీ వాళ్ళకి తెలిసి ఉంటుంది. పబ్లిక్లో ఎట్లా కంట్రోల్ చేయాలో వాళ్ళకి తెలిసి ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఆమె సీరియస్ ఉందంటే కూడా మాకు చెప్పలేదు. 2 అవర్స్ మాకు తిప్పించుకొని పోలీస్ స్టేషన్లో పోయి కూర్చోబెట్టిండు. మాకు హాస్పిటల్ పోదామని చెప్పి జీప్లు ఎక్కించుకొని స్టేషన్లో పోయి కూర్చోబెట్టిండు. ఇటు చూసి అయినా ఇట్లుండు. తర్వాత నేను మా ఫ్రెండ్స్ని గాంధీకి తీసుకుపోయి చూపిస్తే గాంధీలో పోయి సర్చ్ చేయని చెప్తే వాళ్ళు సర్చ్ చేస్తే తర్వాత తెలిసింది.
ఫెయిల్యూర్ ఎవరిదో చూసుకోండి, బట్ ఫాల్స్ న్యూస్ స్ప్రెడ్ అవుతుంది సోషల్ మీడియాలో, అది తప్పు. బాబు చనిపోలేడు, బాబు వెంటిలేటర్ మీద ఉన్నాడు కిమ్స్ హాస్పిటల్లో రైట్ now. వానికి సపోర్ట్ కావాలా, మాకు ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలా, అండ్ హాస్పిటల్ సైడ్ నుంచి సపోర్ట్ కావాలా. ఈ సపోర్ట్ ఎవరు responsible? Police or social media, Allu Arjun ఎవరున్నారో వాళ్ళు, ఎవరైతే మెయిన్ పర్సన్స్ ఉన్నారో ప్రోటోకాల్ ఫాలో కాలేదు, ప్రొటెక్షన్ ఫాలో కాలేదు. ఈ ఇంత మేము అనుభవించడానికి కారణం ఎవరో వాళ్ళు రెస్పాన్సిబుల్ వచ్చి మాకు ఇక్కడ సపోర్ట్ ఇవ్వాలి. రైట్ now హాస్పిటల్లో బాబుకి ఎలా ఉన్నాడో తెలియదు. అక్కడ గాంధీ హాస్పిటల్లో తల్లి ఉంది, కొడుకు ఇక్కడ ఉన్నాడు. ఎవరినని పట్టించుకోవాలి? మేము ఎవరి చుట్టూ తిరగాలి? పోలీసుల చుట్టూ తిరగాల? మమ్మల్ని మధ్యలో దేశ్ముఖ్ హాస్పిటల్కి తీసుకెళ్లారు, అక్కడ నుంచి యూటర్న్ చేసుకొని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు, ఇప్పుడు ఇక్కడికి తీసుకొచ్చారు. మాకు ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా రాలేదు, కరెక్ట్గా అవ్వలేదు. ఎవరు మెయిన్ రీజన్ దీనికి రెస్పాన్సిబుల్ ఎవరు? ఇప్పుడు మమ్మల్ని టేక్ కేర్ చేసేది ఎవరు? సో మాకు ఏదైనా హెల్ప్ చేయండి, సపోర్ట్ చేయండి.
సో ఇది మొత్తంగా ఓవైపు భార్యను పోగొట్టుకొని మరోవైపు కుమారుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పరిస్థితుల్లో ఆ తండ్రితో పాటు ఆ కుటుంబం పుట్టెడు దుఃఖంలో ఉంది. ప్రభుత్వం ఏదైనా సహాయం చేయాలి అని చెప్పి వాళ్ళు కోరుతున్నారు. కెమెరామెన్ నరేందర్తో పవన్, ETV news, Hyderabad.